Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. రోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. సామెతలు పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనము. The name of the Lord is a strong tower, the righteous runneth into it and is safe. Proverbs chapter eighteen verse ten. ఆయన మహోన్నతుడైన దేవుడు మన ఆశ్రయమై ఉన్నాడు. ఆయన నమ్ముకుని వారిని ఆయన ఏనాడు విడిచిపెట్టడు. ఆయనే మనల్ని కాపాడువాడు. నిన్ను అపాయములు ఎన్ని చుట్టుముట్టినప్పటికీ నిన్ను తప్పించి నిన్ను రక్షించువాడు ఆయనే. నీ నీతిని బట్టి యథార్థ మార్గములో ఆయన నిన్ను నడిపించును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి బట్టి ధైర్యంగా నుండుడి. నిన్ను సురక్షితంగా కాపాడువాడు ఆయనే. భయపడకుము, ఆయన నీకు తోడయ్యున్నాడు. నిన్ను విడిపించువాడు ఆయనే. ప్రార్థన. పరిశుద్ధ మహోన్నతుడ మహాగణుడా, గొప్ప దేవ, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. మా ప్రార్థనలు ఆలకించు దైవమా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. మా శ్రమలో, కష్టములో, దుఃఖములో మీరు మాకు తోడైనందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే సమస్యల చేత, శోధనల చేత ఉన్నారో వారందరినీ దర్శించండి. నీకు మొరపెట్టగా మీరే వారికి సహాయం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తారు.